Hi my dear D S C aspirants, ఈరోజు డిఎస్సి ఫస్ట్ ఎగ్జామ్ ఆరో తారీఖు జరిగిందండి. మా స్టూడెంట్స్ దగ్గర నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ను తీసుకున్నాను. ఇలా వస్తుందని ఒక కొంచెం ఐడియా మీకు వస్తుందని I want to share it with you. So అది షేర్ చేసుకునే ముందు మన ఛానల్ అహర్నిశలు మీకు మంచి కంటెంట్, సబ్జెక్టే కానివ్వండి, జనరల్ ఇన్ఫర్మేషనే కానివ్వండి ఇవ్వడానికి చాలా కృషి చేస్తుంది. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్లు ఎవ్వరూ చేయట్లేదండి, చాలామంది చూస్తున్నా కూడా ఒక చిన్న లైక్ చేసుకోండి. మనం ఈరోజు ఇంపార్టెంట్ సెషన్లోకి వెళ్తున్నాం. ఇప్పుడు ముందుగా జీకే అండ్ కరెంట్ అఫైర్స్. ఇంతకుముందు కూడా నేను మీకు చెప్పానండి, జీకే అనేది మనకు ఆల్రెడీ ఉన్న కంటెంట్, కరెంట్ అఫైర్స్ అనేది సిక్స్ మంత్స్ ముందు నుంచి కూడా ఇస్తాను అని చెప్పాను. అలాగే ఈరోజు కరెంట్ అఫైర్స్ జీకే మనము ప్యారలల్గా చూసుకుంటే యూజువల్గా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్, కానీ ఈరోజు ఫిఫ్టీ ఫిఫ్టీ ఇవ్వలేదు. కొంత జీకే నుంచి ఎక్కువ వచ్చింది, కరెంట్ అఫైర్ నుంచి తక్కువ క్వశ్చన్స్ వచ్చినట్టుగా అనిపిస్తుంది అని స్టూడెంట్స్ చెప్పారు, ఆస్పిరెంట్స్. తర్వాత కరెంట్ అఫైర్స్లో కూడాను ఈ మధ్య జరిగినవి కూడా ఇచ్చారు. ఒక పదిహేను రోజుల క్రితం జరిగిన క్వశ్చన్స్ కూడా పడ్డాయి అని చెప్పారు. సో జీకే కూడా చాలా నార్మల్గా ఉంది, కానీ కొంతమందికి కష్టంగా అనిపించింది అని చెప్పారండి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే బాగా ప్రిపేర్ అయిన వాళ్ళకి ఈజీగా అనిపిస్తుండొచ్చు, ఒక మాదిరిగా ప్రిపేర్ అయిన వాళ్ళకి కొంచెము ఇబ్బందిగా కూడా ఫీల్ అవ్వచ్చు. సో ఓవరాల్గా మాత్రం మోడరేట్గా ఉందని చెప్పొచ్చు. కొంత మన బాగా ప్రిపేర్ అవ్వని వాళ్ళకి మాత్రం కొంచెం డిఫికల్టీ ఉందని చెప్పారండి. ఇకపోతే జీకేలో ముఖ్యంగా జాగ్రఫీ, హిస్టరీ దానికి సంబంధించినవి అడిగారు. సుప్రీంకోర్టు, చీఫ్ జస్టిస్ అలాంటి క్వశ్చన్స్ కూడా వచ్చాయి. ఎగ్దమ్ క్వశ్చన్స్ వాళ్ళు రికలెక్ట్ చేసుకోలేకపోయారు అడిగిన షార్ట్ టైంలో, మళ్ళీ చదువుకోవాలి కాబట్టి. సో బుక్ రైటర్స్ కూడా ఇచ్చారు. జనరల్గా ఈ బుక్ ఏ రైటర్ రాశారు అలాంటి క్వశ్చన్స్ కూడా వచ్చాయి. సమ్ రిగార్డింగ్ క్విట్ ఇండియా అలాంటి క్వశ్చన్స్ కూడా వచ్చాయి. జనరల్గా బాగా చదివితే మాత్రం చాలా బాగా ఉంటుంది పేపర్ అని చెప్పారు. సైకాలజీ సైకాలజీ చూస్తేను నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్ ఎక్కువగా వచ్చాయన్నారు. ఒక మాదిరిగా చదివిన వాళ్ళు కూడా రాసేయచ్చు పేపరు అన్నట్టుగా. బాగా చదివిన వాళ్ళు డెఫినెట్గా బాగా రాస్తారు, కానీ ఓ మాదిరిగా చదివిన వాళ్ళు కూడా బాగా రాస్తారు. అంటే ముందు పరీక్ష భయపెట్టకుండా కొంచెం నార్మల్గానే వచ్చినట్టు అనమాట సైకాలజీలో కూడాను. ఇంకా పై తీసుకుంటేను దాంట్లో కూడాను సింపుల్ క్వశ్చన్స్ ఉన్నాయి, ఒక మోడరేట్లో ఉన్నాయి. ఎక్కువగా మనకు ఇక్కడ నేను ముందు నుంచి కూడా మీకు అదే చెప్తానండి, అకాడమీ బుక్స్ ఫాలో అవ్వండి, అథెంటిక్ బుక్స్ ఫాలో అవ్వండి, సర్కారీ బుక్స్ ఫాలో అవ్వండి అని చెప్తున్నాను. అదే జరిగింది ఈరోజు. స్టూడెంట్స్ ఇచ్చిన జనరల్ ఇన్ఫర్మేషన్ కూడా అలాగే ఉంది. డెప్త్గా ఇవ్వలేదండి, అకాడమీ బుక్స్లో నుంచి వచ్చాయి మోర్లీ మోస్ట్లీ మన టెక్స్ట్ బుక్స్ అకాడమీలో టీజీటీది కాబట్టి ఇది సిక్స్ టు ఎయిత్ క్లాసెస్ ఎక్కువ వచ్చాయి. అలాగే ఇంటర్మీడియట్ సిలబస్ కూడా ఉంది, అందులో ఒక ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు, ఫిఫ్టీకి లేకపోయినా ఫార్టీ పర్సెంట్ వరకు అది కూడా అడిగినట్టు వచ్చింది మేడం అని అన్నారు. సో అకాడమీ టెక్స్ట్ బుక్స్ నుంచి సిక్స్త్ టు టెన్త్ ఇచ్చారు. కొంత మ్యాథ్స్ కంటెంట్ చూసుకుంటే మాత్రము టైం సరిపోలేదని చాలామంది చెప్పారు. ఎలాగైనా మ్యాథ్స్కి మనకు అలాగే ఉంటుందండి, ఎందుకంటే సమ్స్ చేసి పెట్టాలి కాబట్టి బాగా చదివితే కళ్ళతో చూసి చేయగలిగితే పర్వాలేదు, కానీ హ్యాండ్తో సాల్వ్ చేసుకొని చేయాలంటే టైం పడుతుంది. సో కొంచెం డిఫికల్టీ అని చాలామంది డిఫికల్ట్గా అన్నారు, కొంతమంది మీడియంగా అన్నారు. మోస్ట్లీ టైం సరిపోలేదు మ్యాథ్స్ కంటెంట్కి అని చెప్పారండి. ఓ మా ఓ మోస్తారుగా చదివిన వాళ్ళు కూడా రాయగలరు, అంత ఇబ్బంది అయితే ఏమీ లేదు, కానీ టైం కన్స్టెంట్ మాత్రం ఉంది అని చెప్పారు. సో టెన్త్ కొత్త బుక్స్ నుండి అంతగా క్వశ్చన్స్ వచ్చినట్టయితే ఏం అనిపించలేదు, కానీ ఫాలో అవ్వడం మాత్రం చాలా చాలా మంచిది అని చెప్పారండి. సో ఇలా మనకు మెథడాలజీ కూడా నార్మల్గానే ఉంది, మీడియంగా ఉంది, అందరూ చేయగలరు అని చెప్పారు. సో చూసుకుంటే మాత్రము ఎయిటీ మార్క్స్కు ఎవరైనా సిక్స్టీ తెచ్చుకోగలిగితే అది చాలా మంచి స్కోర్ అనే చెప్పొచ్చు మనకు, ఎందుకంటే అవి ఆల్రెడీ ఉంటుంది కాబట్టి. కొంతమంది మాత్రము పై కూడా ఈజీగా వచ్చిందని అన్నారు, కొంతమంది కొంచెము మీడియంగా డిఫికల్ట్గా వచ్చిందని అన్నారండి. కొంతమంది నాలుగు సార్లు డిఎస్సి రాసిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకైతే కొంచెం పర్వాలేదు అన్నారు. కానీ టీజీటీ ఫస్ట్ టైం రాస్తున్నామని చెప్పారు ఇంతవరకు SA. So mostly T G T S A ఒకే మాదిరిగా ఉంటుంది కాబట్టి ఎస్ఏ వాళ్ళకు కూడా ఒక ఐడియా అనేది వస్తుంది. బేసిక్ ఇంటర్మీడియట్లో నుంచి అడిగారు, సిక్స్త్ టు టెన్త్ కంటెంట్ మాత్రం అందులో నుంచి అడిగారు మ్యాథమెటిక్స్ది అని చెప్పారు. సో my dear friends, ఇదండి ఈరోజు ఫీడ్బ్యాక్. ఇది మీకు డెఫినెట్గా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మళ్ళీ ఇలాగే ఫీడ్బ్యాక్ వచ్చిన వెను వెంటనే మీకు అందిస్తాను, మీకు కొంత ఉపయోగకరంగా ఉంటుంది. Please share it with your friends.